ఆ పువ్వులు ఎలాగ ఎదుగుచున్నావో ఆలోచించడి. అవి కష్టపడవు, ఉడకవు. అయినను తన సమస్త వైభవంతో కూడిన సొలొమోను సైతం వీటిలో ఒకదాని వలనను అలంకరింపబడలేదని మీతో చెప్పుచున్నాను. ఒక అడవి పువ్వు గురించి చెబుతూ పువ్వులు ఎలాగ ఎదుగుతున్నాయో చూస్తూ, ఒక పువ్వు ఎదుగుతుంది, ఎదిగేటప్పుడు దానికి కావలసిన అన్నీ కూడా అది సమకూర్చుకోవడం లేదు, నేనే సమకూర్చాను కాబట్టి అది ఒకరోజు ఒక పువ్వుగా వికసిస్తుంది, దాని సువాసన వెదజల్లుతుంది, తర్వాత అది వాడిపోతుంది. ఒక పువ్వుకే అంతటి జీవితాన్ని ఇచ్చాను, శ్రేష్ఠుడైన నీకు మరి మంచి జీవితాన్ని నేను ఇవ్వలేనా? ఆ జీవితాన్ని గురించి మీరు ఆలోచించరా అని అంటున్నాడు యేసుక్రీస్తు వారు. ఇప్పుడు వీళ్ళు అడుగుతుందంట దేని, ఏ జీవితం గురించి? కేవలం ఈ శరీరంతో బ్రతుకుతున్న భౌతికపరమైన జీవితాన్ని గురించే అడుగుతున్నారు తప్ప మీలో ఉన్న ప్రాణం గురించి కానీ, మీ దేహం గురించి కానీ, ఆ రెండింటిని నడిపిస్తున్న ఆత్మల గురించి కానీ ఆలోచించారు వీళ్ళంతా అంటే ఆలోచించలేదు.